నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మన దగ్గర ఒక ముప్పై నుంచి నలభై నలభై కార్లు ఉన్నాయండి. ఒకసారి మీకు చూద్దామని చెప్పని ఈ వీడియో చేస్తాను. ఒకసారి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి టాటా జెస్ట్, టాటా జెస్ట్ రెండు వేల, ఇది వచ్చేసి ఎలక్ట్రికల్ బండి రెండు వేల పదహారు. ఇది పోలో రెండు వేల పద్నాలుగు, పదమూడు అని పద్నాలుగు. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను. ఇది రెండు వేల పద్నాలుగు పోయింది, ఇది పోయింది, అమ్ముడు పోయింది. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను I ten. ఇది స్విఫ్ట్ డిజైర్ రెండు వేల రెండు వేల ఇరవై రెండు. ఇది టాటా ఇండికా రెండు వేల పదిహేడు, పదహారు ఎండింగ్ పదిహేడు రిజిస్ట్రేషన్. ఇది వచ్చేసి ఎర్టిగా రెండు వేల పదహారు. ఇది వచ్చేసి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల పద్నాలుగు. ఇది వచ్చేసి కేయూవీ హండ్రెడ్ రెండు వేల పదహారు. ఇది వచ్చేసి మారుతి ఎర్టిగా రెండు వేల పదమూడు. ఇది లాడ్జు రెండు వేల పదిహేను. అది చూసుకోవచ్చు. I twenty. ఇది వచ్చేసి మహేంద్ర ఎక్స్యూవీ స్విఫ్ట్ స్విఫ్ట్ రెండు వేల పదమూడు ఎండింగ్ పద్నాలుగు. ఇది వచ్చేసి రెండు వేల పదహారు. ఈకోస్పోర్ట్ టాటా విస్టా రెండు వేల పన్నెండు ఎండింగ్ పదమూడు. ఇది వచ్చేసి క్రేటా. ఇది వచ్చేసి పోలో పోలో ఎర్టిగా, స్విఫ్ట్ డిజైర్. ఇది వచ్చేసి K U V hundred, X U V five hundred, Ertiga. మా దగ్గర వెహికల్కు ఫైనాన్స్ అవైలబుల్ ఉంటుందండి. మీరు కావాలంటే మా దగ్గరికి వచ్చి చెక్ చేస్తారు. ఇలా కొన్ని బండ్లు అమ్ముడు పోయినాయండి, కొన్ని ఏమో ఉన్నాయి. ఒకటి ఈకో స్పోర్ట్ అమ్ముడు పోయింది, ఒకటి ఎర్టిగా అమ్ముడు పోయింది. చూసుకోవచ్చు. I twenty రెండు వేల పదిహేడు. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు ఎండింగ్ పద్దెనిమిది వ్యాగనారు. ఈ జాగా అసలు లేదు, అటు ఇగో పోదామంటే జాగా లేదు. అటు ఫుల్ ఫుల్ మొత్తం అయిపోయినాయి మొత్తం. బెలోనా, ఈకోస్పోర్ట్, ఇన్నోవా, స్పార్క్, శాంట్రో చూసుకోవచ్చు. అసలు గ్యాబే లేదు మొత్తం. ఇక చూసుకోవచ్చు, గ్యాప్ లేకుండా అయిపోయింది మొత్తం. మొత్తం ఫుల్. మొత్తం ఇక మొత్తం నిండిపోయినాయి. ఒక్క బండి కూడా పట్టది. మళ్ళీ ఖాళీ అయితేనే చూసుకోవచ్చు. ఇంత గ్యాప్ కూడా లేదు. అటు పోదామన్నా గ్యాప్ లేదు, చూసుకోవచ్చు. మొత్తం ఫుల్ అయిపోయింది. మీరు ఎవరన్నా కావాలంటే, వెహికల్ కావాలంటే మా నంబర్లకు కాల్ చేయండి, మీకు లోన్ కూడా ఇప్పిస్తామండి. మా దగ్గర ఒక నలభై కార్ల దాకా ఉన్నాయండి. ఫుల్ మొత్తం టాప్ ఆఫ్ అయిపోయిందండి, మొత్తం నిండిపోయింది ఆఫీస్ మొత్తం. మీకు ఎవరికన్నా బండ్లు కావాలన్నా కూడా మా దగ్గరికి రండి. మా దగ్గర లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మా దగ్గర ప్రతి బండికి నైంటీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ కూడా లోన్లు ఇచ్చినవి ఉన్నాయండి. మీరు వచ్చేసి చూసుకోండి వెహికల్. చూసుకున్న తర్వాత మా దగ్గర లోన్ ఫెసిలిటీ ఉంటుందండి. మీకు మా దగ్గర ఒక పదిహేను ఇరవై బ్యాంకులు ఆల్రెడీ మాకు టైఅప్ ఉంటుందండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నంబర్లకు కాల్ చేయొచ్చు. మాది మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీకు ఫైనాన్స్ కూడా దాదాపుగా చాలా బండ్లకు మేమే లోన్లు చేయిస్తామండి. చూసుకోవచ్చు. సరే, మొత్తం ఫుల్ ఆఫ్ అయిపోయిందండి. చూసుకోవచ్చు, ఇంత గ్యాప్ కూడా లేదు బండ్లకు మొత్తం. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మా దగ్గర ఇలాంటి వెహికల్స్ చాలా అంటే చాలా ఉంటాయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఉన్నాయండి, వారికి కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుందండి. చూసుకోవచ్చు వెహికల్స్. Okay friends, right.